శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. భక్తుల యొక్క కోరిక కొరకు సాక్షాత్తు ఆ పరమశివుడు గిరి ప్రదక్షిణ కోసం ఏర్పాటు చేసిన గుహ అన్నమాట ఇది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇట్లా వన్ సైడ్ వెళ్ళాలి. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఏంటంటే మన palakurthi Soman Someswara Lakshminarasimha Swamy temple దగ్గరికి వచ్చినాం అనమాట. ఇక్కడ ఒకే కొండ పైన ఇరువురు స్వాములు పక్క పక్కన గుహలో వెళ్ళడం జరిగింది అనమాట. చాలా అద్భుతాలు ఉన్నాయి, మీకు చూపిస్తా, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మాత్రం ఒక లైక్ కొట్టండి.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే గుడి ముందర భాగం ఇదేనమాట, కమాను. కమాను పక్క పొంటి ఇది. ఇక్కడ నుంచి ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ చూస్తున్నట్టయితే మీరు చూడండి, పక్క పొంటి చాలా అద్భుతమైన బొమ్మలు ఉన్నాయి. వివిధ రకాల టెంపుల్స్కి సంబంధించినవి అని ఎగ్జైట్మెంట్కి చిన్నపిల్లలకి ఇంట్లో పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి పక్కకే పెట్టినాను. ఇప్పుడు చూసినట్టయితే ఇది మన గుడి వ్యూ అనమాట. ఇది శ్రీ సోమేశ్వర LAXMINARASIMHA SWAMY TEMPLE. చాలా మందికి సోమేశ్వర స్వామి టెంపుల్ అనేది తెలుసు, లక్ష్మీనరసింహస్వామి ఇద్దరు కొలువేరని తెలియదు అనమాట. ఇప్పుడు చూసినట్టయితే మనం దర్శనానికి వెళ్దాం పదండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మూడు వందల ఇరవై ఒక్క మెట్లతో కూడుకున్నటువంటి మొత్తం లక్ష్మీనరసింహ, అదేవిధంగా మన పరమశివుని దారి కోసం మనం కాలినడకన భక్తులు ఈ విధంగా మెట్లపైన వెళ్ళాలన్నమాట. మూడు వందల ఇరవై ఒక్క మెట్లు ఉన్నాయి మొత్తం, చిన్నవి పెద్దవి కలుపుకొని. ఇప్పుడు పక్కనే ఉన్నటువంటి అమ్మవారిని దర్శనం చేసుకొని అదేవిధంగా తీర్థం తీసుకొని నెక్స్ట్ పైకి వెళ్దాం. ఇక్కడ చూసినట్టయితే కంచి కామేశ్వరి అనేది ఉంది దేవత, దర్శనం చేసుకొని ఇక్కడికి వెళ్దాం. ఈ విధంగా కింద నుంచి కాలినడకతో భక్తులు ఈ విధంగా మెట్ల మార్గం అయినా మన పరమశివుని దర్శించ సందర్శించడానికి ఈ విధంగా వస్తారనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే ఏ విధంగా ఉందో చూడండి. ఇప్పుడు మనం చూసినట్టయితే కొండపై నుంచి వ్యూ ఇది అనమాట. మన palakurthi సోమనాథుని స్టాచ్యూ లాగా కట్టినారు. పన్నెండవ శతాబ్ద కాలం నాటి ఆదికవి కదా, ప్రజాకవి బసవేశ్వరుడు. ఈ palakurthi సోమనాథుడు పరమ శివభక్తుడు కాబట్టి ఆ కాలం నుండే, కాకతీయుల రాజుల కాలం నుండే ఇతని పేరు మీదనే palakurthi somanna అని పేరు పెట్టేసి ఇతని పేరు మీదనే ఇక్కడ జరగడం జరిగిందనమాట. ఇది palakurthi సోమనాథుని స్టాచ్యూ. ఇప్పుడు మనం వచ్చేసి గర్భగుడి దివ్య దర్శనానికి వచ్చినాం అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే భక్తులు ఏ విధంగా క్యూ లైన్లో ఉన్నారో. ఈ రోజు శివరాత్రి కావడం వల్ల భక్తులు చాలా మంది క్యూ లైన్లో ఉన్నారు అనమాట. మిగతా రోజులలో ఉదయం నుంచి మధ్యాహ్నం వరకే ఉంటుందంట, తర్వాతకి నాలుగు గంటల వరకు క్లోజ్ చేస్తారంట.
మొన్న మేడారం పోయొచ్చిన.
నాలుగు గంటలకు ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ చూసినట్టయితే మీరు చూడండి, నందీశ్వరుడు.
గర్భగుడికి ఎదురుగా మనకు ఫస్ట్ దర్శనం ఇచ్చేది నంది నందీశ్వరుడు అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది గర్భగుడి ముఖద్వారం. ఇందులో నుంచి వెళ్ళాలి. ఇందులో నుంచి వెళ్ళేసి ఇరువురి స్వాములను దర్శ సందర్శించుకొని కేశఖండనం అన్నీ సమర్పించుకున్న తర్వాతకి పైకి వెళ్ళి ఈ ఈ విధంగా గుహలోకి వెళ్ళిన తర్వాతకి చూడండి, సాక్షాత్తు ఆ పరమశివుడే భక్తుల మే కోరిక మేరకు ఆ గుహలు తిరగడానికి చేసుకుంది అనమాట. ఇప్పుడు మేము గుహల నుంచి వెళ్ళి అక్కడ లోపల వీడియోలు తీయడానికి కుదరదు కాబట్టి ఓం నమః శివాయ దర్శనం అయిపోయింది. ఇప్పుడు పైకి వెళ్దాం. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ కొబ్బరికాయలు కొట్టవచ్చు. అదేవిధంగా పెళ్ళైన కొత్త దంపతులు కానీ, అదేవిధంగా సంతానం లేని దంపతులు ఎవరైనా ఉండొచ్చు. ఇక్కడ తొట్టెలు కట్టడం కానీ, అదే ముడుపులు కట్టడం కానీ జరుగుతుందన్నమాట. కోరిన కోరికలు వెంటనే తీర్చే దేవుడు అని ఆ పరమేశ్వరుని కోరుకుంటారు అనమాట. ఇక్కడ చూసినట్టయితే క్యూ లైన్ చూడండి, చాలా మంది సందర్శించుకోవడానికి వస్తున్నారు ఈరోజు శివరాత్రి కాబట్టి. ఇది గుడి యొక్క వెనక భాగం. ఇది ఇక్కడ నుంచొని స్టార్ట్ అయ్యి ఇంకా పైకి వెళ్ళాలి దివ్య దర్శనం కోసం, జ్యోతి దివ్య దర్శనం కోసం. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చూడండి, చాలా మంది పూజలు పునస్కారాలు చేస్తున్నారు. ఆ సాక్షాత్ పరమశివు శివుడు. ఇక్కడ చాలా మంది చాలా ప్రత్యేకత అనమాట. ఇక్కడ ముడుపులు కట్టి చాలా భక్తులు వచ్చి చేసుకుంటారు అనమాట ఇది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది మనం చూసుకున్నట్లయితే కొండపైకి ఎక్కి దివ్యజ్యోతి దర్శనానికి వెళ్ళే దారి మార్గం అనమాట. ఎట్లా పోతున్నారు చూడండి. అదేవిధంగా గిరి ప్రదక్షిణ కూడా చేయొచ్చు పైన గుహలలో. ఏ విధంగా ఉందో మీకు ముందు ముందు చూపిస్తాం, మనం పోదాం. అది దారి ఎట్లా ఉందో చూడండి. చాలా మంది భక్తులు ఒకే దారి నుండి వెళ్తున్నారు వస్తున్నారు కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఈరోజు శివరాత్రి కావడం వల్ల చాలా రష్గా ఉంది. చాలా మంది ఎక్కలేకపోతున్నారు, ఎందుకంటే మెట్లు కొంచెం హైటే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చినట్టయితే మనం గిరి ప్రదక్షిణ కోసం పైకి వెళ్తున్నాం అనమాట, గుహల పైకి. అదేవిధంగా అన్నిటికన్నా గుడి పైన జ్యోతిర్లింగం ఉంటుంది కదా, దివ్య జ్యోతి దర్శి సందర్శించుకోవడానికి వెళ్తున్నాం అనమాట. ఈ విధంగా చూడండి, నేను మా మా ఫ్రెండ్ వెనక బాగా ఉన్నాడు అనమాట. అతనే చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా మంది ఉన్నారు, ఎక్కలేకపోతున్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఇండియాలో వచ్చినట్టయితే మూడవ జ్యోతిర్లింగం అయినటువంటి మన శ్రీ సోమేశ్వర LAXMINARASIMHA SWAMY TEMPLE దగ్గరికి ఇప్పుడు ఎక్కు ఎక్కుతున్నాం అనమాట. ఇదే చాలా మంది ఇక్కడ ఎక్కడం జరుగుతుంది. మనం ఇప్పుడు జ్యోతిర్లింగం దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. కింద దేవుని దర్శనం చేసుకున్న తర్వాతకి పైకి గుట్ట పైకి ఎక్కాలన్నమాట.
చూడండి ఇక్కడ చాలా మంది అలిపిరి వచ్చి కూర్చున్నారనమాట. మెట్లు కొంచెం హైట్ ఉండడం వల్ల ఎక్కలేకపోతున్నారు. ఎండ బాగుంది కాబట్టి మధ్యాహ్నం పూట కొంచెం రష్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి శివరాత్రి ఆ విధంగా ఉందన్నమాట. మనం ఇక్కడ దానికి వచ్చేసినాం. వచ్చే వాళ్ళు ఎక్కుతున్నారు, ఎక్కే వాళ్ళు ఎక్కుతున్నారు, దిగే వాళ్ళు దిగుతున్నారు. చూడండి ఏ విధంగా ఉందో. జ్యోతి దివ్య దర్శనం కోసం వెళ్దాం. ఇప్పుడు వచ్చేసి గిరి ప్రదక్షిణల కోసం వెళ్దాం. చూడండి ఏ విధంగా ఉన్నాయో గిరి ప్రదక్షిణలు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చినట్టయితే శ్రీ సోమేశ్వర లక్ష్మీనరసింహస్వామి యొక్క కొండకు వచ్చిన రోడ్డు పైన. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి శ్రీ సోమేశ్వర లక్ష్మీనరసింహ స్వామి యొక్క గిరి గిరి ప్రదక్షిణ కోసం మనం ఇక్కడ గుహ నుంచి వెళ్తున్నాం అనమాట. ఇదే అక్కడ అనవాళ్ళకి వెళ్తున్నారు కదా చూడండి. ఈ గిరి ప్రదక్షిణ వచ్చేసి వన్ సైడ్ వెళ్ళాలంట. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రోజు శివరాత్రి కాబట్టి ఇక్కడ గిరి ప్రదక్షిణ చేయడానికి అక్కడ ముందు క్లోజ్ చేసినారు. ఇప్పుడు మేము రివర్స్ లో వెళ్ళి చూద్దామనేసి వెళ్తున్నాం అనమాట. ఓం నమో శివాయ, ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ. ఇరువురు శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహ స్వాములు ఇరువురు ఒకే దగ్గర కొలువు తీరినారు అనమాట. సేమ్ పక్క పక్కనే గుహలలో విష్ణుమూర్తి అవతారం అనమాట శ్రీ లక్ష్మీనరసింహ స్వామిది. విష్ణుమూర్తి అవతారంతో ఇక్కడ వెలవడం జరిగిందనమాట. ఇక్కడ చూసినట్టయితే మనం గుహలోకి వెళ్తున్నాం. భక్తుల యొక్క కోరిక కొరకు సాక్షాత్తు ఆ పరమశివుడు గిరి ప్రదక్షిణ కోసం ఏర్పాటు చేసిన గుహ అన్నమాట ఇది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇట్లా వన్ సైడ్ వెళ్ళాలి. చీకటి గమనులుతుంది. ఓం నమో శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమో శివాయ.
ఓం నమః శివాయ.
ఇక్కడ చూసినట్టయితే చూడండి గుహలు ఏ విధంగా ఏర్పడాయో. నుంచి లోపలికి వచ్చే దారి అన్నమాట. వీళ్ళు ఏం చేసిరంటే అక్కడ కేశఖండన
ఓం నమో శివాయ, ఓం నమో శివాయ,
ఓం నమో శివాయ,
ఓం నమో శివాయ, ఓం నమో శివాయ, ఓం నమో శివాయ,
ఓం నమో శివాయ, ఓం నమో శివాయ, ఓం నమో శివాయ. ఇక్కడ చూసినట్టయితే భక్తులు ఓం నమ శివాయ అనే నామస్మరణతో శ్రీ పరమశివుని దర్శించుకుంటూ సందర్శించుకుంటూ మనం ఈ గుహ నుంచి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మీరు చూసినట్టయితే చూడండి కేశఖండన గుహ సాక్షాత్తు శ్రీ పరమశివుడే మన భక్తుల కోసం రెండుగా చీల్చిన కొండని ఏ విధంగా ఉందో చాలా అద్భుతంగా ఉందన్నమాట. చాలా మంది భయపడుతున్నారు. ఈ రోజు శివరాత్రి కాబట్టి ఇక్కడ నించొని వాళ్ళు క్లోజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఈ దారి గుండా వెళ్తున్నాం. ఒకసారి మీరు ఈ దారి వ్యూ చూసినట్టయితే ఈ విధంగా ఉంది. సాక్షాత్ ఆ పరమశివుడే గిరి ప్రదక్షిణ కోసం భక్తుల మేరకు భక్తుల కోరిక మేరకు ఈ విధంగా తీసిందని చెప్పుకుంటున్నారు. ఇక్కడ ఆదికేశవులు ఇరువురు ఈ కొండపైన ప్రత్యక్షం అవడం చాలా అదృష్టకరం అనమాట.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనం గిరి గిరి ప్రదక్షిణ చేసిన తర్వాతకి పైకి కొండలపైకి ఎక్కిన తర్వాత ఇక్కడ ఒక వ్యూ పాయింట్ ఉందన్నమాట. చాలా మంది పేరు రాసుకుంటూ ఫోటోలు దిగుతున్నారు. ఇక్కడ చూడండి శివుని వ్యూ పాయింట్ ఉంది. ఈ వ్యూ పాయింట్ దగ్గర ప్రతి ఒక్కరూ దిగుతారనమాట. ఈ రోజు శివరాత్రి కాబట్టి చాలా మంది వీడియోలు తీయడానికి ఫోటోలు దిగడానికి వచ్చారు. ఇది ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే శ్రీ శ్రీ సాక్షాత్తు సోమేశ్వర శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఇద్దరు ఆదికేశవులు సాక్షాత్తు ఇక్కడ వెలిసిన ప్రదేశం గుట్టపై నుంచి మనం ఈ కొండపై నుంచి వ్యూ ఇదనమాట. కింద చూసినట్టయితే జాతర జరుగుతుంది కదా. ఇద్దరు శ్రీ లక్ష్మీనరసింహస్వామి శ్రీ విష్ణుమూర్తి అవతారం ఎత్తేసి ఈ గుహలో ఇద్దరు ఇరువురు పక్కపక్కనే నిలవడం జరిగిందనమాట. ఇప్పుడు అది కొండ పైకి ఎక్కేసిన ఇప్పుడు మీరు చూసినట్లయితే అక్కడి నుంచి కింది వ్యూ ఇదనమాట. చాలా అద్భుతంగా కానొస్తుంది, చాలా చక్కటి వాతావరణం. ఇక్కడ బొమ్మ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే మన సాక్షాత్తు శ్రీ సోమేశ్వర లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ మొత్తం దివ్య దర్శనం అయిపోయిన తర్వాత గిరి ప్రదక్షిణ చేసిన తర్వాతకి పైకి వచ్చి మనం పైకి వెళ్తాం అనమాట. మన మన ఇండియాలోనే మూడో అఖండ జ్యోతి అనమాట ఇది. ఒకటి వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్లో, అదేవిధంగా వచ్చేసి గంగా గంగానది టెంపుల్లో ఇక్కడ జరిగేది ఇప్పుడు ఇది మూడోది అనమాట. జ్యోతి దర్శనానికి ఇక్కడ వస్తున్నారు, అఖండ జ్యోతి దర్శనం. ఇక్కడ చూసినట్టయితే క్యూ లైన్లో చాలా మంది ఉన్నారు. మనం కూడా దర్శనం చేసుకుని వెళ్తారు. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని పోతారు అనమాట. దివ్య దర్శనం చేసుకుని వెళ్తారు, చాలా బాగుంటుంది.
Ice cream bye ice cream boss ice cream
బాగి మరి నా దాంట్లోకి తీసే నేను.
ice cream బాదాం kulfi orange coffee ice cream బాదాం kulfi orange ice cream.
ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నట్టు అంకుల్ పేరు భీష్మాచార్య అనమాట. మన శ్రీ పార్వతి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర, సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఇక్కడ ఫ్లూట్ వాయించుకుంటూ ఉంటాడు అనమాట. చాలా అద్భుతంగా వాయిస్తుండు. ఇతని కళకి, ఇతని దగ్గర ఉన్న అభిమానానికి మీరు అందరూ సహకరించి ఎంతో కొంత సహాయం చేస్తారని ఈ శివరాత్రి గోలిగా మీకు అందరికీ చెప్తున్నా. Thank you
friends. ఇక్కడ అన్నదానం కూడా పెట్టడం జరిగిందనమాట. యశస్విని రెడ్డి, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఉంది ఇక్కడ. దాని ఎదురుగా అన్నదాన కార్యక్రమం చేశారనమాట శివరాత్రి సందర్భంగా. అన్నదాత సుఖీభవ. చాలామంది భక్తులు అన్నదానాన్ని వినియోగించుకున్నారు. చాలా అద్భుతంగా ఉంది.